నమస్తే, welcome to India next. బుడమేరుకు గండ్లు పడ్డా 5 ఏళ్లు పాలించిన జగన్ పట్టించుకోకపోవడం ఈ వరదలకు కారణమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపించారు. అడ్డగోలుగా కట్టలను ఆక్రమించి ప్లాట్లు చేసి అమ్ముకున్నారు. బుడమేరు కాలువ మట్టిని కూడా తవ్వి అమ్ముకోవడంతో కృష్ణా నదిలోకి వెళ్లవలసిన నీరు జనావాసాల వైపుకు వచ్చింది అని ముఖ్యమంత్రి అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా పూర్తిగా జగన్ ప్రభుత్వాన్నే తప్పుపట్టారు. బుడమేరు కారణంగానే విజయవాడ పట్టణం ముంపునకు గురైందని ఆరోపిస్తూ బుడమేరును 90% ఆక్రమించేశారు అని అన్నారు. వైసీపీ ప్రభుత్వం వరద వస్తే మునిగిపోయే ప్రాంతాలలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇప్పుడు వారి కొంపలు ముంచిందని విమర్శించారు. ఉన్మాదపూరిత విమర్శలు చేయడం కాదు, బాధితులకు సహాయం చేయడానికి ముందుకు రావాలి అని అన్నారు. చంద్రబాబు గారు 74 ఏళ్ల వయసులో కూడా బుల్డోజర్లు ఎక్కి సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. తెలంగాణలో చెరువులను, జలాశయాలను ఆక్రమించుకుని చేసిన నిర్మాణాలను కూల్చడానికి హైడ్రా ఏర్పాటును ఆయన సమర్థించారు. రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతిన్న గ్రామ పంచాయతీలకు కూడా విరాళం ఇవ్వాలని నిర్ణయించినట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలియజేశారు.